అది నా దగ్గర ఉంటది, ఎవరికైనా ఇస్తే అది నా దగ్గర ఉండదు. ఏంటది? నీకు బూతులు అర్థమైంది కదా.
అది బుర్ర భూత బుర్ర.
అది నా దగ్గరే ఉంటది, ఎవరికైనా ఇస్తే అది నా దగ్గర ఉండదు. ఏంటది? రావట్లేదు ఇక్కడ వరకు వాయిస్. కాదు. నీ దగ్గర ఉండదా? నాకు తెలుసురా నీ దగ్గర లేదని. ఎవరికి ఇచ్చా?
అబద్ధాలు చెప్ప, నన్ను చంపినా కూడా అబద్ధం చెప్పా.
క్లూ క్లూనా? ఎంత మంది బుర్రలు ఉన్నాయి, క్లూ ఇవ్వాలా?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
నిజాలు ఒప్పుకుంటున్నారు పాపం బిడ్డలు. ఓకే, ట్రైన్ వెనకాల భోగి వెనకాల ఎక్స్ అని ఎందుకు ఉంటది? ట్రైన్ వెనకాల ఎక్స్ అని ఎందుకు ఉంటది?
ఏంటి ట్రైన్ వల్ల ఎక్సా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇది చెప్పు, ఇది చెప్పు సార్.
అది అవదమ్మా.
చూసారు ఎప్పుడైనా భోగి వెనకాల? చూసారు, కానీ అది ఎందుకు ఉంటుందో తెలియదు.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ట్రైన్ వెనకాల
అంటే ఫోన్ చూసుకోవడానికి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ట్రై చేయండి. వెనకాల ఎందుకు ఉంటది? ముందుండొచ్చు కదా ఎక్స్ అని, కానీ వెనకాల ఎందుకు పెట్టారు?
సేఫ్టీ కోసం. ఎందుకు సేఫ్టీ అంటే భోగిలు అయిపోయినాయి.
ఫస్ట్ డ్రైగా ఉంటది, తర్వాత వెట్ గా మారుతుంది. ఏంటది? అది డ్రైగానే ఉంటది, మనం వాడే కొద్దీ చెమ్మగా వెట్గా మారుతుంది. మనం వాడతాం దగ్గర.
అది బుర్ర భూత బుర్ర భూత.
వెట్ వైప్స్ చెమ్మగానే. సరే క్లూ ఇవ్వనా? చాలా మ్యాక్స్ ఎర్లీ మార్నింగ్ యూస్ చేస్తాం, ఎర్లీ మార్నింగ్ ఎయిట్ నైన్ ten అలా. మొదట పొడిగా ఉంటుంది, దాన్ని వాడే కొద్దీ తడిగా అవుతుంది. ఏంటది? South India girls left side watch పెట్టుకున్నారు, ఎందుకు పెట్టుకున్నారు?
సౌత్
సార్ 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 ఏంటి సార్ అది?
సౌత్
అబ్బా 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 ఆహా అట్టా
కాదు.
South India girls left side watch పెట్టుకుంటారా?
ఎందుకంటే హార్ట్ లెఫ్ట్ సైడ్ ఉంటది కదరా.
సార్ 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 ఏంటి సార్ అది?
ఎందుకంటే హార్ట్ లెఫ్ట్ సైడ్ ఉంటది కదరా.
రైట్ చేతులు ఖాళీ ఉన్నాయని లెఫ్ట్ సైడ్ లో పెట్టుకుంటారు.
అవునా, నిజమా?
బ్యాంగిల్స్ వేసుకుంటారు కదరా వాళ్ళు.
అక్క వేసుకోలేదు మరి, చూసుకో.
నీ వాచ్ కూడా పెట్టుకోలేదు.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
అంటే రైట్ సైడ్ లో బాయ్ ఫ్రెండ్ చేతి పట్టుకొని లెఫ్ట్ సైడ్ లో I mean boy friend ఎట్లా చేతి పట్టుకుంటారు కాబట్టి లెఫ్ట్ సైడ్ లో
అవును, ఆంటీల దగ్గర బాయ్ ఫ్రెండ్ దగ్గర.
అరే నువ్వు మొత్తం తినేస్తున్నారు. అరే
ఏ రైట్ సైడ్ బాయ్ ఫ్రెండ్ చేతి పట్టుకుంటారు, లెఫ్ట్ సైడ్ కాబట్టి వాచ్ పెట్టుకుంటారు.
కాదు, Twenty four hours boy friend పట్టుకుని కూర్చోరు కదా మీరు, ఆంటీలు పట్టుకున్నట్టు.
చాలా
చాలా
ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతుంది,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏమని ఇవ్వచ్చు కదా దీనికి దీనికి అంటే మాకు కూడా.
మీరు వాచ్ దేనికి పెట్టుకుంటారు?
టైం టైం
ఏంటి టైం?
టైం చూడనీకి రా.
మరి వాళ్ళు కూడా టైం చూడనీకి.
చాలా ఆన్సర్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
చాలా
అట్లుంటది మనతోని.
అది మన towel.
Yeah yeah correct answer.
చిటికలే.
అమ్మో ఇంటెలిజెంట్.
సీత ఇక్కడ, సీతతో అంత ఈజీ కాదు.
నేను వెళ్ళిపోవచ్చా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.